Hyderabadలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. వర్షాలు పడే సమయంలో ప్రజలు అలర్ట్గా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. అటు ఇవాళ రేపు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
హైదరాబాద్ నగరంలోని పలుచోట్ల భారీ వర్షం కురిసింది. ఏకధాటిగా కురిసిన వానతో రోడ్లన్నీ జలమయంగా మారాయి. రోడ్లపై వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. చాదర్ఘాట్, మలక్పేట్, సైదాబాద్, చంపాపేట్, కర్మన్ ఘాట్, దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, చైతన్యపురి, కొత్తపేట తదితర ప్రాంతాల్లో వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై నీరు నిలిచిపోవడంతో వాహన చోదకులు ఇబ్బంది పడ్డారు. పలుచోట్ల ట్రాఫిక్ స్తంభించింది. వర్ష సూచన దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటకు వెళ్లాలని అధికారులు సూచించారు. వర్షాకాలంలో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. వర్షపు నీరు భారీగా చేరడంతో నాలాలు పొంగే అవకాశం ఉందని అటువైపు ఎవ్వరూ వెళ్లొద్దని సూచించారు. కరెంటు స్తంభాల దగ్గరకు వెళ్లరాదని తెలిపారు. వర్షం పడే సమయంలో చిన్నపిల్లల్ని బయటకు పంపొద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. ఆఫీసుల నుంచి వెళ్లేవారు సురక్షితంగా ఇళ్లకు చేరుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. రానున్న మూడు రోజులు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. శనివారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వెల్లడించింది. ఈ మేరకు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు వివరించింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే హైదరాబాద్లో పలుచోట్ల వర్షం కురిసింది.